Hello students, welcome to Annapurna academy. So ఇప్పుడు ఏదైతే సమ్ ఉందో ఈ సమ్ అనేది మనం ఎగ్జామినేషన్స్ లో ఇచ్చేటప్పుడు 95% స్టూడెంట్స్ అనే వాళ్ళు తప్పు చేస్తారు. ఈ నెంబర్ అనాలజీలో మనకి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెండు డిజిట్స్ అనేవి ఏ విధంగా ఉంటాయంటే ఈ రెండు నెంబర్స్ అనేవి ఏ విధంగా ఉంటాయో నెక్స్ట్ వచ్చే రెండు నెంబర్స్ అనేవి సేమ్ అదే విధంగా ఉంటాయి. సో మీకు ఇది చాలా క్లియర్ గా తెలుసు కదా. సో ఇక్కడ 1/9 అండ్ 1/81 అనేది ఉంది. ఇక్కడ నుంచి ఈ నెంబర్ అనేది ఏ విధంగా మనకి చేంజ్ అవుతుందో సో ఇక్కడ నుంచి ఈ నెంబర్ కూడా అదే విధంగా చేంజ్ అవుతుంది. ఇక్కడ 9 ఉంది, ఇక్కడ 81 అనేది ఉండటం జరిగింది. సో ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే 9 స్క్వేర్ వాల్యూ ఎంతమ్మా? సో 81. సో అదే విధంగా ఇక్కడ మనకి ఏమవుతుంది, 13 స్క్వేర్ వాల్యూ మనకి ఏమవుతుందమ్మా? సో 13 స్క్వేర్ వాల్యూ మనకి 169 అనేది రావటం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఏమొస్తుంది, 1/169 అనేది రావటం జరుగుతుంది. ఆప్షన్స్ లో చూసినట్లయితే ఆప్షన్ సి అనేది మనకి రైట్ ఆన్సర్ అనేది అవుతుంది. చాలా ఈజీగా చేయొచ్చు ఇటువంటి సమ్స్ అనేవి.